ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం. ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం. హస్తం మానేస్తామంటాం, అడ్డే వస్తే అంతే చూస్తాం, పార్టీ కోసం ప్రాణాలిస్తాం, పగోడొస్తే పందెం నష్టం. కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం తెగ దమ్మున్నోళ్ళం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. స్థానిక నేత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, స్థానిక నేత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
స్వాతంత్రం తెచ్చినోళ్ళం, తెలంగాణ ఇచ్చినోళ్ళం, ప్రాజెక్టులు కట్టినోళ్ళం, పంట చేళ్ళు నింపినోళ్ళం, ప్రాజెక్టులు కట్టినోళ్ళం, పంట చేళ్ళు నింపినోళ్ళం, కంపెనీలు పెట్టినోళ్ళం, కార్మికులను మలచినోళ్ళం, సంపద సృష్టించినోళ్ళం, నిత్యం కష్టించినోళ్ళం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ వాళ్ళం మేం ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం.
జనకరే జానారే ఎర జనకరే జానారే, కాంగ్రెసు జెండాలతో ర్యాలీనే చేయండు. సిరిసిల్ల ముద్దు బిడ్డ మన కేకే మహేందరన్న. జనకరే జానారే ఎర జనకరే జానారే, సిరిసిల్ల గడ్డ మీద జై గుర్తుల జెండెగరాలే. కాంగ్రెసు పులి బిడ్డ మన కేకే మహేందరన్న. బీసీల ముద్దు బిడ్డ విష్ణు కుమార్ గౌడు జనకరే జానారే, కాంగ్రెసు జెండాలతో ర్యాలీనే చేయండు. సిరిసిల్ల ముద్దు బిడ్డ మన కేకే మహేందరన్న. బడుగు బలహీనులకు నువ్వు చేయూతను ఇచ్చావన్నా, చేయూతను ఇచ్చావన్నా. అన్నదాతలందరినీ నువ్వు ఆదుకునే నేస్తమా, ఆదుకునే నేస్తమా. ప్రజలు కన్న కలలను నువ్వు నెరవేర్చే సంకల్పమా, ప్రజలు కన్న కలలను నువ్వు నెరవేర్చే సంకల్పమా. కులమూలకు మతమూలకు స్వస్తి పలికే ధ్రువసేనా.
జనకరి జానారే ఎర జనకరి జానారే, కాంగ్రెసు జెండాలతో ర్యాలీనే చేయండు. సిరిసిల్ల ముద్దు బిడ్డ మన కేకే మహేందరన్న. ఇంటి ఇంటి గడపకు వెళ్ళి కష్టాలను తెలుసుకొని, కష్టాలను తెలుసుకొని గుండెల చప్పుళ్ళు వింటూ బాధితులకు భరోసానిస్తూ, బాధితులకు భరోసానిస్తూ ప్రగతినంత కనపరిచే సేవలు మహేందరన్నా. చల్ చల్ జనకరి జానారే ఎర జనకరి జానారే, కాంగ్రెసు జెండాలతో ర్యాలీనే చేయండు. సిరిసిల్ల ముద్దు బిడ్డ మన కేకే మహేందరన్నా. జనకరి జానారే.
ఈరోజు జిల్లాల కాంగ్రెస్ గ్రామ కమిటీ తరఫున మన స్థానిక నేత, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన కేకే మహేందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మహేందర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ అందరి తరఫున జిల్లాల కాంగ్రెస్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఈరోజు జిల్లెల్ల గ్రామంలో కాంగ్రెస్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక నేత కేకే మహేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వారు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అనునిత్యం ప్రజాసేవలో ఉంటూ ప్రజాసేవకే తన జీవితం అంకితం చేస్తూ ప్రజాసేవకై తను ఇంకా కూడా పోరాటం చేస్తున్న మా మహేందర్ రెడ్డి గారు మరో ఎన్నో జన్మదిన వేడుకలు ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామ కమిటీ తరపున ప్రత్యేక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన జిల్లాల గ్రామ కమిటీ కాంగ్రెస్ నాయకుల తరఫున మన కేకే మహేందర్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఆయన ముందు నూరేళ్ళు చల్లగా ఉండాలని కావున దేవుని ప్రార్థిస్తున్నాము. ఎల్లవేళ సిరిసిల్ల ఇన్ఛార్జి మొత్తం మీద ఆయన మంచిగా పనులు చేసుకుంటూ ఆయన పార్టీకి ఎల్ల సేవలు సేవ చేయాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై మహేందర్ రెడ్డి అన్న. ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన శ్రీ కేకే మహేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా జిల్లాల గ్రామ కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు జన్మదిన జరుపుకో జరుపుకోవడం జరిగింది. మరియు కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. ఆయన మున్ముందు ఇంకా ఎన్నో పదవులు నిర్వహించాలని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవులు అధిరోహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయనకు జన్మదిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము.